అంటే ఒకటన్నా మరి ఎవరు మాట్లాడుతున్నారు నాకు తెలియదు, కానీ రాజకీయం చేయడానికి అంటే నేనే వచ్చి కూర్చున్నా ఇక్కడ. నేను కూర్చున్న దాన్నే రాజకీయం అని రంగు పులిమే ప్రయత్నం కొంతమంది చేస్తున్నారనే ఉద్దేశంతోనే నేను నిరాహార దీక్ష చేద్దామని అనుకున్న దాన్ని కార్మిక నాయకులు కూడా కొంతమంది తొందరపడద్దన్నా, నువ్వు కూర్చుంటే దానికి వెంటనే పార్టీ కలర్ ఇచ్చో లేకపోతే ఇంకోటి ఇచ్చో, కేవలం తను కూర్చున్నాడు కాబట్టి వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూర్చున్నారు కాబట్టి మేము చెయ్యము అని చెప్పి మొండికేస్తారు, కొద్ది నాలుగు రోజులు ఓపిక పట్టండి అని చెప్పి నా మనసులో నేను గట్టిగా కూర్చోవాలి నిరాహార దీక్షకి అనేటువంటి చాలా సీరియస్గా నేను డిసైడ్ అయ్యి ఉన్నా కూడా కేవలం ట్రేడ్ యూనియన్ లీడర్సు కాస్త ఓపిక పట్టండి, తొందర పట్ట తొందరపడద్దు అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్న మాట మీదే వెయిట్ చేసి చూస్తూ ఉన్నాం. ఒకటి ఇందులో మీరు అందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే, ఆవేళ మేము అపోజిషన్లో ఉన్నప్పుడు, మేము గవర్నమెంట్లో ఉన్నప్పుడు, ఈవేళ అధికారంలో ఉన్న వాళ్ళు ఆవేళ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఆ రోజు కూడా నేనే వచ్చి కార్మికుల తరపున రోడ్డు మీద నుంచున్నా, రాత్రి పగలు గేటు దగ్గర గేటు దగ్గర ఉన్నా, లేక ఒక కార్మికుడు చనిపోతే లోపలికి పోయి ఆ దుమ్ము ధూళిలో పడుకున్నా, కడుపు మార్చుకున్నా, ఆవేళ నేనే చేశా. ఈవేళ ప్రతిపక్షంలో ఉన్నా, ఏదో ఆవేళ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఈవేళ అధికారంలోకి వచ్చారు, ఆవేళ అధికారంలో ఉన్న మేము ఈవేళ ప్రతిపక్షంలోకి వచ్చాం. ఈవేళ కూడా నేనే కార్మికుల పక్షాన నిలబడుతూ కూడా ఇందులో కేవలం ఏదో పొలిటికల్ మైలేజ్ పొందాలి అనేటువంటి ఉద్దేశం ఎవరికీ కూడా లేదు. కేవలం కార్మికులకు మంచి చేయండి అని చెప్పి నేను ఈవెన్ లాస్ట్ ప్రెస్ మీట్లో కూడా స్థానిక ఎంపీ గారిని కానీ, మంత్రి గారిని కానీ, లేక లోకల్గా ఉన్న ఇద్దరు శాసనసభ్యుల్ని కానీ మంచిగానే దీనికి పరిష్కారం తీసుకుని రండి, రాని పక్షంలో మీ మీద కూడా మళ్ళీ బురద పడుతుంది, అది మీకు కూడా మంచిది కాదు. దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందలు మూడు వేల మంది కుటుంబాలు వేళ దాని మీద ఆధారపడి బ్రతుకుతూ ఉన్నాయనేటువంటిదే చెప్పా. ఎక్కడ వాళ్ళను కూడా విమర్శించలే, మంచి ఉద్దేశంతోనే చెప్పాం. సో దయచేసి ఇందులో పొలిటికల్ ఎజెండా పక్కన పెట్టి దాదాపు మూడు వేల మంది ప్రత్యక్షంగా అందులో వర్క్ చేస్తూ ఉన్నటువంటి కార్మికుల కుటుంబాలకి న్యాయం చేయండి అని చెప్పి అడుగుతా ఉన్నా. ఇందులో కూడా మరొక మాట కూడా చెప్పదలుచుకుంది ఏంటంటే, దయచేసి యాజమాన్యం కానీ, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కానీ, ఆఫీసర్లు కానీ ఎవరూ కూడా ఇందులో ఈగోకి వెళ్ళొద్దు, మా మాట ఎందుకు చెల్లుబాటు కా కాదు అనేటువంటి ధోరణిలో వెళ్ళొద్దు. నిజంగా మీ ఈగో సాటిస్ఫాక్షన్ కోసమే అయితే కనుక ఇవాళ నేను నిజంగా మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా, మీ కాలు షూ తుడవడానికైనా సరే ఖచ్చితంగా ఇవాళ రెడీగా ఉన్నాం. కార్మికుడికి న్యాయం జరగాలనేటువంటిది ఒకటే లక్ష్యం తప్పితే ఇందులో ఎక్కడా కూడా మా సెల్ఫ్ ఎజెండాలు, మా సొంత ప్రయోజనాలు, మా మైలేజీలు అనేటువంటి ఎక్కడా చూసుకోవట్లే. కార్మికుడికి మంచి జరుగుతుంది అని అంటే, మా వలన మీరు ఏదైనా ఇబ్బంది పడుతున్నారని అంటే ఎవరి కాలు బూటైనా సరే ఖచ్చితంగా తుడవడానికి కూడా ఇవాళ నేనైతే సిద్ధంగా ఉన్నా అని చెప్పి ఖచ్చితంగా మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా.
అన్న, ఇదంతా Minimum Wage Act nineteen forty eight పరిధిలోకి వస్తుంది. ఎందుకంటే ఆ చట్టం ప్రకారం ఖచ్చితంగా మినిమం వేజ్ అనేది కార్మికుడికి ఇవ్వాలి, ఇంక్లూడింగ్ టెంపరీ ఎంప్లాయీకి కూడా. ఇన్ని సంవత్సరాలు రిక్రూట్మెంట్ కాకపోతే మొత్తం అంతా లేబర్ డిపార్ట్మెంట్కి అటాచ్ అయిపోయింది. ఎందుకు ఎవరు ఒక డిపార్ట్మెంట్ సంబంధించి స్పందించలేదు?
అదే చెప్తున్నా అన్న, అంటే ఇందులో మళ్ళీ మాట్లాడితే విమర్శ చేసినట్టు ఉంటుంది, కానీ ఖచ్చితంగా ఇది లేబర్ డిపార్ట్మెంట్ తాలూకా ఏమంటారు వైఫల్యం కూడా ఉంది. చట్టాలనేవి ఎందుకు తయారు చేసుకుంటాం? ఆ చట్టాలను ఖచ్చితంగా చేసుకోవడంలో గొప్పతనం కాదు, దాన్ని అమలుపరచడంలోనే ప్రభుత్వ యంత్రాంగం తాలూకా గొప్పతనం ఉంటుంది, దాని తాలూకా లక్ష్యం అనేటువంటి నెరవేరుతుంది. ఇవాళ అందు గురించి ఇందాక ఈ చట్టాలన్నీ కూడా ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ కావచ్చు, లేకపోతే మినిమం వేజెస్కి సంబంధించినటువంటి యాక్ట్ కావచ్చు, సమాన పనికి సమాన వేతనం కావచ్చు, ఇట్లా ఏవేవైతే చట్టాలు ఉన్నాయో ఇవేవి కూడా పట్టవు యాజమాన్యానికి. వాళ్ళకి అంటే నేను ఇందాక మీకు చెప్పినట్టుగా ఉదాహరణకి ఒక్కొక్క కార్మికుడికి పర్మనెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి లాస్ట్ ప్రీవియస్ మనం మూడు అగ్రిమెంట్లు గమనిస్తే టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి నైన్టీన్ మధ్యలో జరిగిన అగ్రిమెంట్కి నైన్ థౌజండ్ రూపీస్ పెరిగింది. అంతకు ముందు జరిగిన అగ్రిమెంట్లో సెవెన్ థౌజండ్ పెరిగింది. దానికి ముందు జరిగిన అగ్రిమెంట్లో మూడు వేల రెండు వందల యాభై రూపాయలు పెరిగింది. ఇట్లా మనం గమనిస్తే ఎప్పుడు కూడా పూర్వం నుంచి ప్రతి అగ్రిమెంట్కి కూడా కనీసం అంటే డబలు అంతకంటే ఎక్కువే జరుగుతూనే వచ్చినాయి. ఎప్పుడు మనం గమనించినా ప్రతి మూడున్నర సంవత్సరాలకి ఆ స్థాయిలో పెరుగుతూనే వచ్చినాయి. ఈవేళ ఆరు సంవత్సరాలు అయిపోయింది, దగ్గర దగ్గర ఒక ఎనిమిది వందలు తొమ్మిది వందల మంది పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు. ఒక్కొక్కరికి పోనీ ఆ తొమ్మిది వేలని పదిహేను వేల రూపాయలు కావాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు కార్మికులు. అది పక్కన పెట్టేద్దాం. లాస్ట్ టైం పెంచిన తొమ్మిది వేలే మనం అడిగితే తొమ్మిది వేలు ఇంటూ ఎనిమిది వే ఎనిమిది వందల మంది కార్మికులు గడిచినటువంటి అరవై నెలలు అంటే ఐదు సంవత్సరాలు పైబడి అయిపోయింది. మనం చూస్తే కనీసం అంటే యాభై కోట్ల రూపాయలు పైబడి కార్మికులకి బకాయి ఉంటుంది. ఏ రోజుకైనా చెల్లించాల్సిందే అది. మేము ఇవ్వము అని అంటే కుదరదు. అది ఖచ్చితంగా ఒకసారి అగ్రిమెంట్ అనేది ఎంటర్ అయిన తర్వాత అగ్రిమెంట్ ఎంటర్ అవ్వకపోవడం అనేది ఒక ఇల్లీగల్ యాక్టివిటీ. ఇన్న ఇన్ని సంవత్సరాలు అగ్రిమెంట్ చేయకపోవడమే ఒక ఇల్లీగల్. తిరిగి మళ్ళీ ఆ అగ్రిమెంట్ని అనుసరించకుండా అంటే ఏదైనా ఈ ఏదేదైతే ఎరియర్స్ ఉన్నాయో వాటిని ఇవ్వకపోతే అది ఇల్లీగల్ అవుతుంది. సో మనం చూస్తే యాభై కోట్ల రూపాయలు ఇప్పటికి బకాయి పడింది. యాభై కోట్ల రూపాయల మీద నెలకి ఎంత వడ్డీలు అవుతాయి గమనించండి. తీసుకెళ్ళి అధికారులకి మూడేసి లక్షలు, నాలుగు లక్షలు, ఐదేసి లక్షల రూపాయలు తీసుకెళ్ళి లంచాలు పడేస్తే వాళ్ళు ఏం మాట్లాడరు, నోరు మూసుకుని కూర్చుంటారు.
నష్టపోయేది ఎన్ని వేల కుటుంబాలు అని అంటే మూడు నాలుగు వేల మంది కుటుంబాలు ప్రతి నెల ఈశ్వరం అని చెప్పి వాళ్ళు పాపం బాధపడుతూ, అయినా కంపెనీ బాగుండాలి, ఇండస్ట్రీ బాగుండాలి, బాగుంటేనే కదా మనం బాగుంటామని నమ్మి పనిచేస్తూ ఉంటారు. సో డెఫినెట్గా ఇందులో ఆఫీసర్స్ తాలూకా వైఫల్యం కూడా ఉంది, అందులో ఏమాత్రం కూడా అనుమానం లేదు.
ఈ కంపెనీ పబ్లిక్ ఇష్యూకి వెళ్ళింది అన్న, స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయింది.
పబ్లిక్ ఇష్యూకి వెళ్ళింది కదన్నా, ఇరవై ఏడు శాతం బయటకు పబ్లిక్ ఇష్యూ చేసింది
మరి అలాంటప్పుడు సెబీకి ఎందుకు దీని పరిస్థితి గురించి ఎప్పుడు ఎవరు చెప్పలేదు?
అన్న. ఇందులో సెబీ వంటి సంస్థలకు సంబంధించి కూడా ఖచ్చితంగా వీళ్ళ జవాబుదారీగా ఉండాల్సిన అవసరం ఉంది. ఒకటేంటంటే మనం కంప్లైంట్లు పెట్టడం మొదలు పెట్టామని అంటే ఖచ్చితంగా మేనేజ్మెంట్ మన దగ్గరికి ఒక రకంగా చెప్పాలంటే కాలబేరానికి వచ్చే పరిస్థితి వస్తుంది. కానీ దానివల్ల ఏం జరుగుతుందనంటే అల్టిమేట్గా ఎవరైతే ఇన్వెస్టర్లు ఉన్నారో, బయట నుంచి షేర్ హోల్డర్స్ ఉన్నారో, ఖచ్చితంగా కంపెనీ తాలూకా ఇది కిందకి దిగిపోయే పరిస్థితి వస్తుంది.
రెప్యుటేషన్ దెబ్బతింటుంది.
అల్టిమేట్గా మళ్ళీ వర్కర్లకే, కంపెనీ బాగుంటేనే, ఇండస్ట్రీ బాగుంటేనే కదన్న అల్టిమేట్గా వర్కర్లు కూడా బాగుండేది. అది నమ్మిన సిద్ధాంతం కాబట్టే అది వర్కర్లు కూడా పాపం ఎక్కడా వాళ్ళకి న్యాయం జరగ చెయ్యండి అని అడుగుతున్నారు తప్పితే ఎక్కడా కూడా ఇండస్ట్రీ పాడవ్వాలనే ఆలోచన ఏ రోజు ఏ వర్కర్కి కూడా ఉండదు. అందుగురించి ఆ రకమైన ఇది జరగకూడదు, అటువంటి పరిస్థితి రాకూడదు అని చెప్పి వేళ ఓపికగా
ఎన్ని మేనేజ్మెంట్లు మారినా కార్మికుల పరిస్థితి అయితే ఇలాగే ఉంది. మరి
మేనేజ్మెంట్ కా మారడానికి అంతకు ముందు మేనేజ్మెంట్లు ఎప్పుడు ఇంత రిజిడ్గా లేవు.
ఇంటర్నేషనల్ పేపర్ మిల్
అదే ఐపీ వచ్చిన దగ్గర నుంచే, ఐపీ ఐపీ తర్వాత ఇప్పుడు ఈ వెస్ట్ కోస్ట్, ఈ బంగూరు సిటీ వచ్చిన తర్వాతే ఇట్లా ఉంది తప్పితే అంతకుముందు ఎక్కడో ఒక చోట ఇప్పుడు ఇదే డివి రెడ్డి అంకులో లేకపోతే మన జోషి గారు, వైకల్ గారు, ఇట్లా వీళ్ళందరూ నాన్నగారితో పాటు ప్రయాణం చేసిన వాళ్ళు, వీళ్ళు యూనియన్లు నడిపినప్పుడు వీళ్ళతో పాటు ఇంకా వేరే ఇతర యూనియన్లు కూడా, ఏదో పొలిటికల్ ఇదని కాదు, మేనేజ్మెంట్తో మాట్లాడుకునేవారు, చర్చించుకునేవారు. మ్యాక్సిమం మనం గమనిస్తే గతంలో జరిగినటువంటి అగ్రిమెంట్లు అన్నీ కూడా చూస్తే, కావాల్సితే మీకు వాట్సాప్ పెట్టిస్తాను, లాస్ట్ పదమూడు అగ్రిమెంట్లు రెండు వేల పదమూడు వరకు, ఆ తర్వాత కూడా ఇంత డిలే అవ్వలే. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జరిగిన అగ్రిమెంటు ఎలక్షన్ అయిన మూడు మూడు నెలల ఇరవై రోజులకు జరిగిపోయింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఐదు నెలల పద్నాలుగు రోజులకు జరిగిపోయింది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఒక నెల ఇరవై ఆరు రోజులకు జరిగింది. ఇట్లా హైయెస్ట్ చూసుకుంటే పన్నెండు నెలల ఇరవై మూడు రోజులు పంతొమ్మిది వందల తొంభై ఆరులో, మ్యాక్సిమం వన్ ఇయర్. అలా ఆరు సంవత్సరాల కాలయాపన అనేది ఎప్పుడూ జరగలే. ఇదే ఫర్ the first time ఈ వంద సంవత్సరాల చరిత్రలో ఈ చట్టాలు అవి వచ్చి ఎప్పుడైతే ఎలక్షన్ సిస్టము, ఈ రికగ్నైజ్డ్ యూనియను, వీళ్ళు చర్చలు జరపడం, అగ్రిమెంట్లు జరగడం అనేటువంటిది ఒక ప్రక్రియ మొదలైందో, అది మొదలైన తర్వాత ఇదే ఫస్ట్ టైం ఇన్ని సంవత్సరాల పాటు డిలే జరగడం అనేది. Thank you అన్న.